హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో మంచి స్మోకీ ఫ్లేవర్తో తందూరి చికెన్ని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ని రోస్ట్ చేసుకోవడం కోసం కొద్దిగా మాత్రమే ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. దాంతోపాటుగా కొద్దిగా బటర్, అంతే, ఎక్కువ ఆయిల్ని కూడా యూజ్ చేయము. అలాగే ఈ చికెన్కి స్మోకీ ఫ్లేవర్ రావడం కోసం సింపుల్ టిప్ని చూపించబోతున్నాను. 100% పక్కాగా చెప్తున్నానండి. తందూరి చికెన్ని ఇలా మీరు ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత రెస్టారెంట్ కన్నా బెస్ట్ తందూరి అని మీరు అంటారు. మరి లేట్ చేయకుండా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉండే చికెన్ తందూరి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ చికెన్ తందూరి రెసిపీ కోసం నేను ఇక్కడ 4 ఫుల్ లెగ్ పీసెస్ని తీసుకున్నానండి. వీటి వెయిట్ వచ్చేసి 700 గ్రామ్స్ దాకా ఉందండి. ఈ చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా లోపల వరకు ఘాట్లు పెట్టుకోవాలండి. అన్ని లెగ్ పీసెస్కి కూడా డీప్గా ఘాట్లు పెట్టడం వల్ల మసాలా అంతా కూడా లోపల వరకు పీల్చుకుంటాయి. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్కి ఒక అరబద్ద నిమ్మ చెక్కని ఒకవైపు, లెగ్ పీస్ని ఇంకొక వైపుకు తిప్పి ఇంకొక అరబద్ద లెమన్ జ్యూస్ని పిండుకొని వేసుకోండి. అలాగే అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక 2 to 3 minutes పాటు బాగా మసాజ్ చేయండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఈలోపు తందూరి మసాలాని తయారు చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ ఒక పల్చని కాటన్ క్లాత్ని తీసుకుని అందులోకి 3/4 కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. ఇలా పెరుగుని వేసిన తర్వాత లైట్గా సీజ్ చేసి ఈ పెరుగులోంచి వాటర్ని బయటకు పిండేయండి. ఇలా వాటర్ తీసేసిన తర్వాత పెరుగు అనేది చిక్కగా అవుతుందన్నమాట. అలా తయారైన చిక్కటి పెరుగుని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ దాకా తందూరి మసాలా. మీకు తందూరి మసాలా లేనట్లయితే చికెన్ మసాలానైనా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అందులోకి రుచికి సరిపడేంత సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, half tablespoon amchur powder. Amchur powder ప్లేస్లో మీరు 1 టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా కసూరి మేతి అండ్ అలాగే 1.5 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా బ్లెండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకుని విస్కర్తో మసాలాలు మొత్తాన్ని కూడా కలుపుకోండి.
ఇలా మసాలాలు బాగా కలిపిన తర్వాత లెగ్ పీసెస్ వేసి లోపల వరకు మసాలా బాగా పట్టేటట్టు ఒక 3-4 మినిట్స్ పాటు బాగా అప్లై చేయండి. ఈ లెగ్ పీసెస్కి మసాలా అంతా బాగా పట్టించేసి ఈ బౌల్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు వదిలేయాలండి. ఫ్రీజర్లో అయితే మనకి 1 అవర్ పాటు మ్యారినేట్ చేస్తే సరిపోతుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట మ్యారినేట్ చేసుకోవాలి అంటే 2 to 3 hours అయినా మ్యారినేట్ చేస్తే చికెన్ అనేది టెండర్గా తయారవుతుందన్నమాట. ఈ చికెన్ మ్యారినేట్ అయ్యేలోపు గ్రీన్ చట్నీని తయారు చేసుకుందామండి. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అరకప్పు దాకా పుదీనా ఆకులు, అరకప్పు దాకా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇందులోకి కొద్దిగా అల్లాన్ని కూడా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1/3 కప్ దాకా చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ దాకా ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా అని ఎందుకు అంటున్నానంటే ఆల్రెడీ మనకి చాట్ మసాలాలోని ఆమ్చూర్ పౌడర్లోని లైట్గా సాల్ట్ కంటెంట్ ఉంటుందండి, అందుకనే సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి పావు టేబుల్ స్పూన్ పంచదారని అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మింట్ చట్నీని తయారు చేసుకోవచ్చు. ఈ మింట్ చట్నీ తందూరికి బెస్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని బయటకు తీసేసి ఈ చికెన్ని రోస్ట్ చేసుకోవడానికి స్టవ్ మీద మందంగా అలాగే వెడల్పుగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా డైరెక్ట్గా మీరు ఈ లెగ్ పీసెస్ని వేసేసేయండి. నాకు ప్యాన్ చిన్నదయ్యిందని చెప్పేసి వేరే లెగ్ పీస్ని సపరేట్గా ఫ్రై చేస్తున్నానండి. సో బౌల్లో ఉండే మిగతా మసాలా పేస్ట్ని కూడా ఈ పీసెస్కి అప్లై చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఈ మసాలా అంతా కూడా చికెన్ లెగ్ పీసెస్కి బాగా పట్టేటట్టు అటు ఇటు రోస్ట్ చేసుకుంటూ అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాల వరకు మీరు మూత పెట్టకూడదండి. మూత పెడితే చికెన్లో నుండి వాటర్ వచ్చేసి గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. సో నార్మల్గానే మూత పెట్టకుండా 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోండి. సో చూసారు కదా, మసాలా అంతా కూడా దగ్గరకు అయ్యి ముక్కలకి పట్టింది కదా. ఇప్పుడు అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ని యాడ్ చేసుకోండి. బటర్ వేసుకున్న తర్వాత బటర్ అంతా కరిగి ఈ ముక్కలకి పట్టేటట్లు ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. లెగ్ పీసెస్ మగ్గుతున్నాయి కదండి. సో ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ చికెన్ అంతా మంచిగా కుక్ అయ్యేంత వరకు కూడా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ప్రతి 2 మినిట్స్కి కూడా మూత తీసి కలుపుకుంటూ బాగా రోస్ట్ చేసుకోండి.
ఈ చికెన్ అంతా కంప్లీట్గా కుక్ అయ్యేలోపు దీనికి తందూరి ఫ్లేవర్ తీసుకురావడానికి ఒక చిన్న చిట్కా చెప్తానన్నాను కదా. సో దీనికి నేను ఒక కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. దీంతో మనం స్మోకీ ఫ్లేవర్ని తీసుకురావచ్చు. అండ్ అలాగే మీకు బొగ్గు ఉంటే బొగ్గుతో కూడా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. నేనైతే ఇక్కడ కొబ్బరి చిప్పను వాడుతున్నానండి. చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోవాలండి. సో చికెన్ అంతా కూడా కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఈ లెగ్ పీసెస్ని అంచుల వైపుకు జరుపుకుని మధ్యలోకి ఇలా ఒక చిన్న ప్లేట్ని కానీ గిన్నెను కానీ పెట్టుకొని అందులో కొబ్బరి చిప్పల్ని కాల్చి బొగ్గుగా అయిన తర్వాత మండుతున్నప్పుడే ప్లేట్లోకి వేసుకోండి. ఇలా ప్లేట్లో వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బటర్ని వేసుకోండి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బటర్ వేసిన వెంటనే మూత పెట్టేసేయాలండి. మీరు ఎయిర్ టైట్గా ఉండే మూతను పెట్టుకోవాలండి. స్మోక్ అనేది బయటకు పోకూడదన్నమాట. ఈ స్మోక్ అనేది చికెన్ మొత్తానికి బాగా పట్టాలండి. స్మోక్ మొత్తం రిలీజ్ అవ్వడం ఆగిపోయేంత వరకు మూత తీయకుండా అలా వదిలేయండి. ఇప్పుడు మనం దీనికి ఫైనల్ టచ్ కోసం లెగ్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుని బర్నర్ మీద 5 to 10 seconds పాటు చికెన్ని అటు ఇటు మొత్తం కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చికెన్ లోపలికి వెళ్ళి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగే అన్ని లెగ్ పీసెస్ని కూడా ఫ్లేమ్ మీద కాల్చుకుని మనం తయారు చేసుకున్న గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే బోన్స్ కూడా వదలకుండా ఎంజాయ్ చేస్తూ తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదండి. సో న్యూ ఇయర్ రోజున ఇలా చక్కగా కొంచెం టైం తీసుకుని ఇంట్లో చేసి పెట్టండి. ప్లేట్లో తందూరి చికెన్ అయిపోయేంత వరకు తృప్తిగా తింటారు. డెఫినెట్గా మీరు ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.